జున్ను నువ్విక్కడున్నావా అని అంటూ వెంటనే గట్టిగా పట్టుకొని బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. నీకోసం నేను ఎక్కడెక్కడో తిరిగాను జున్ను, నువ్వు ఇక్కడికి వచ్చావా? అవునమ్మా, మీరక్కడ డిఎన్ఏ టెస్ట్ చేయించాలని అనుకున్నారు కదా, అందుకే నేను అక్కడి నుండి వచ్చేశాను. ఏంటి నీకు నువ్వుగా రావడం ఏంటి? ఏమనుకుంటున్నావు? పెద్దవాళ్ళు చెప్పింది ఎందుకో నీకు తెలీదా? పెద్దవాళ్ళు చెప్పింది ఎందుకు ఏంటి అని నేను అవన్నీ అడగను. ఎందుకు అంటే నాకు అనిపించింది నేను చేస్తాను. అయినా మీరెవరు చెప్పడానికి? మా నాన్న చెప్పాలి డిఎన్ఏ టెస్ట్ చేయించుకోమని. నువ్వు నా కొడుకువు అవునో కాదో చేయించుకోమని మా నాన్న చెప్తే అప్పుడు చేయించుకుంటానే తప్ప మరెవరు చెప్పినా కూడా నేను చేయించుకోను. అసలు నువ్వేమనుకుంటున్నావు? నీకోసం అక్కడ ఎంత కంగారు పడ్డామో తెలుసా అని మనీష కోపంగా అంటూ ఉంటే, మీరు ఎంతమంది కంగారు పడ్డా పడకున్నా నేను మాత్రం ఈ డిఎన్ఏ టెస్ట్ చేయించుకోను. ఎందుకంటే మా నాన్న మిత్రగారే కాబట్టి. మీరెవరు చెప్పడానికి? మా నాన్న చెప్తేనే చేయించుకుంటాను. ఇంకెప్పుడైనా ఎవరైనా డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలంటే మాత్రం నేను చేయించుకోను. వేలడంత లేవు కానీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? అప్పుడు అరవింద వెంటనే, జున్ను బుద్ధి బాగా చెప్పావు నాన్న, కరెక్ట్గా మాట్లాడావు అని అరవింద అంటూ ఉంటే, ఏంటక్కా అయినా గ పిల్లాడి మాటలు పట్టుకోవడమేంటి? జున్ను మాట్లాడిన మాటల్లో తప్పేమీ లేదు, వాడు కరెక్ట్గానే మాట్లాడాడు. నాన్న మీరు చెప్తే తప్ప ఎవ్వరు చెప్పినా నేను డిఎన్ఏ టెస్ట్ చేయించుకోను అని అనగానే మిత్ర మౌనంగా ఉంటాడు. సరిగా బుద్ధి చెప్పావురా అని విధంగా కోపంగా జయదేవ్ అంటూ ఉంటే, మరోవైపు మాత్రం అక్కడి నుండి వివేక్ వెళ్తూ ఉంటే, ఆగరా, అయినా ఆ జున్నుని చూసి నేర్చుకోవాలి, నా ఇన్స్పిరేషన్ అని అంటున్నావేంటి? అవునమ్మా, జున్ను మాట్లాడిన దాంట్లో తప్పేముంది, కరెక్ట్గా మాట్లాడాడు కదా. ఏంటి ఏమనుకుంటున్నావు? వాడిలాగా నేను ఉంటే బాగుండు అని అనిపించింది, అప్పుడు అందరికీ సరైన బుద్ధి కలిగేది అని కోపంగా వివేక్ అంటూ ఉంటే దేవయాని అలానే కోపంగా చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు మిత్ర దీర్ఘంగా జరిగిందంతా కూడా జున్ను మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అదే సమయానికి మనిష వస్తుంది. ఏంటి మిత్ర ఏమనుకుంటున్నాడు అసలు ఆ జున్ను? చూసావా, తల్లి కొడుకులు కలిసి నాటకం చేశారు. ఆ లక్ష్మి కావాలని వెనుక డోర్ నుండి జున్నీని బయటికి పంపించింది, అందుకే జున్ను వచ్చేశాడు. ఇదంతా కావాలని వాళ్ళు నాటకం చేస్తున్నారు. ఇదంతా లక్ష్మి ఆడుతున్న నాటకం మిత్ర. ఆ డిఎన్ఏ టెస్ట్ జరిగితే ఎక్కడ నువ్వు ఆ జున్ను దొరికిపోతాడో ఏమో అని కావాలని వెనుక డోర్ నుండి ఆ లక్ష్మి పంపించేసింది. స్టాప్ it Manisha, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? ఏంటి మిత్ర నువ్వంటుంది? డిఎన్ఏ టెస్ట్ కాలేదు కదా, ఆ జున్ను ఏమో నువ్వు చెప్తేనే డిఎన్ఏ టెస్ట్ చేపించుకుంటున్నా చేపించుకుంటా అని అంటున్నాడు. ఇంకెప్పుడైనా కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను. అంటే నువ్వేం మాట్లాడుతున్నావు? జున్నుని? అవును, జున్ను నా కొడుకు, నందన్ వంశ వారసుడు. ఏంటి మిత్ర నువ్వు అంటుంది? అవును మనీషా, ఆ కోపం, ఆ సహనం అదంతా చూస్తుంటే నందన్ రక్తంలా అనిపించట్లేదా? నన్ను నేనే చూసుకున్నట్టుగా ఉంది వాడిని చూస్తుంటే. వాడే నేను, నేనే వాడు. అలాంటప్పుడు ఆ డిఎన్ఏ టెస్ట్ ఏంటి? ఏంటి మిత్ర ఏం మాట్లాడుతున్నావు? అంటే నందన్ వారసుడని అంటున్నావా? అవును అవును, నేను చెప్పేది కూడా అదే, నందన్ వారసుడు జున్ను అని అంటున్నాను. డిఎన్ఏ టెస్ట్ కాకుండా నీకు నువ్వు నిర్ణయం తీసుకోవడం ఏంటి? నాకు నేను నిర్ణయం తీసుకోవడం ఏంటి మనీషా? వాడిని చూస్తుంటే అర్థం కావట్లేదా? నేనే వాడు, వాడే నేను. అలాంటప్పుడు డిఎన్ఏ టెస్ట్తో నాకేంటి పని? ఈ ఇంటి నుండి ఆ లక్ష్మిని తన్ని తరిమేద్దామని అనుకున్నాను మిత్ర, కానీ నువ్వు ఇప్పుడు ఇలా ఎలా మాట్లాడుతున్నావు? నేను నిన్ను ప్రేమించాను, నీకోసం నేను ఇంతలా ఆరాధ తీస్తున్నాను, కానీ నువ్వు మాత్రం. మనీషా, నాకు కోపం ఉంది లక్ష్మి మీదే, నాకు జున్ను మీద కాదు. లక్ష్మి మీద కోపం ఉండొచ్చు, నాకు జున్ను మీద లేదు లేదు లేదు. అంటే ఏం మాట్లాడుతున్నావు మిత్ర? నేనేమైపోయిపోవాలి? నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ పెళ్లి లక్ష్మితో జరిగింది. ఈ ప్రేమ, ఈ పెళ్లిల మధ్య నేను నలిగిపోతున్నాను. ఏంటి మిత్ర ఏమంటున్నావు? నువ్వు నలిగిపోతున్నావా? అంటే నేనేమైపోయిపోవాలి? నాకు మాత్రం స్పేస్ కావాలి. నన్ను పెళ్లి చేసుకుంటానని అన్నావు కదా మిత్ర, ఇప్పుడు ఏమైంది? మనీషా, ఇప్పుడు నేను ఏం చెప్పలేను. నన్ను కాస్త ఒంటరిగా వదిలే, నాకు స్పేస్ కావాలని అంటున్నాను. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అనగానే వెంటనే మనీషా బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. మరోవైపు జున్ను, నాన్న నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు, నువ్వేం కంగారు పడకు, నేను చెప్తుంది విను జున్ను, ఖచ్చితంగా నువ్వే ఈ ఇంటి వారసుడని నాన్నకు కూడా తెలుసు. ఏదో ఒకరోజు నాన్న కూడా చెప్తాడు. అంతలో లక్ష్మి వస్తుంది. సారీ నాన్న, నీకు నేను క్షమాపణలు చెప్పాలి, అంత నా వల్లే. లేదమ్మా, నువ్వు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటి? లేదు, నేనే నీకు సారీ చెప్పాలమ్మా, ఎందుకంటే ఇంట్లో నాన్న నిన్ను అర్థం చేసుకోవట్లేదు, నీ మంచి మనసును. కానీ నేను కాస్త బాధ పెట్టాను కదమ్మా, అందుకే అమ్మా నాకు ఆ డిఎన్ఏ టెస్ట్ నచ్చలేదు, నాన్న చెప్తేనే చేయించుకుంటానని మొండిగా ఉన్నానమ్మా, అంతే, మరే ఉద్దేశంతో కాదు. అప్పుడు వెంటనే లక్ష్మి హగ్ చేసుకొని బాధపడిపోతూ ఉంటుంది. అమ్మా, ఈ ఇంట్లో నేనే కాదమ్మా సారీ చెప్పడం, నానమ్మ, చిన్న నానమ్మ, నాన్న తాతయ్య, మా మనీష అందరూ కూడా నీకు క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే నీ మనసేంటో నాకు తెలీదా అమ్మా, నిన్ను నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా అని అంటూ ఉంటే బాగా చెప్పావురా మనవడా అని అంటూ అరవింద రాగానే అత్తయ్య ఏంటత్తయ్య? అవును, నందను వారసుడిలా మాట్లాడాడు. నిజంగా ఈ ఇంటి నందన్ వారసుడంటే వీడే. ఎంత మంచి కొడుకును కన్నావు లక్ష్మి, నిన్ను ఎంతలా అర్థం చేసుకుంటున్నాడో. నిజంగా మేమందరం కూడా నీకే రుణపడి ఉన్నాము నందన్ వారసుణ్ణి ఇంత చక్కగా తయారు చేసినందుకు. చిన్నపిల్లాడు వాడు, ఏదో తెలిసి తెలియక. లేదు లక్ష్మి, వాడు ఎలా ఆలోచిస్తున్నాడో చూసావా? నిజంగా వాడు చెప్పినట్టుగా నీది చాలా మంచి మనసు. వాడు అర్థం చేసుకోకపోయినా నిన్ను బాగా అర్థం చేసుకుంటాడు. అలాగే ఏదో ఒకరోజు మిత్ర కూడా ఈ నందన్ కుటుంబ వారసుడు జున్ను అని చెప్పే రోజు కూడా వస్తుంది. ఇక ఆ క్షణం నీ కష్టాలన్నీ పోతాయి లక్ష్మి. ఆ క్షణం కోసమే చూస్తున్నాను. అవునమ్మ లక్ష్మి, ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? అవునన్నా కాదన్నా నేను చెప్తున్నాను, వీడు నందన్ వంశ వారసుడు. ఆ రక్తం వీడిలో ఉంది, ప్రవహిస్తుంది. నేను చెప్తున్నాను కదా మావయ్యగా అని అంటూ ఉంటే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఏమీ ఆలోచించకు. అంతలో అక్కి కూడా అవునమ్మా, నాన్న కూడా ఏదో ఒకరోజు ఖచ్చితంగా జున్నుయే ఇంటి వారసుడని ఒప్పుకుంటాడు అని అనగానే ఇద్దరిని దగ్గరికి తీసుకుంటుంది లక్ష్మి. మరోవైపు ఇక పెద్దమ్మ, పెద్దనాన్న, అన్నయ్య అందరూ త్వరగా రండి, అమ్మా త్వరగా రండి అని అనగానే ఏంటి ఆ ఇంటికి ఈ ఇంటికి తెగ తిరిగేస్తున్నావు? ఇదిగో పెద్దమ్మ ఇది నీకు, ఇదిగో అన్నయ్య నీకు, వదిన ఇదిగో ఈ పట్టుచీర మాత్రం రేపు నువ్వు ఖచ్చితంగా కట్టుకోవాలి. పెళ్లి పెద్ద నువ్వే. అసలేంటి మీ ఇంట్లో కార్యానికి మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నావు? మేమెందుకు రావాలి? రావాలి, రేపు గుళ్ళో పూజ ఉంది కాబట్టి. అవును, దీక్షితులు గారు కూడా చెప్పారు ఇంట్లో ఏదో శుభకార్యం ఉందని. ఇంకేంటి మరి, అందరూ వచ్చేసేయండి. నీ వాలకం చూస్తుంటే పెళ్లిలా ఉంది. పెళ్ళనుకున్నా ఏమనుకున్నా పర్లేదు.